ప్రకాశం జిల్లా మేదరమెట్ల వద్ద మార్చి మూడో తేదీన నిర్వహించనున్న సిద్ధం మహాసభకు సంబంధించి మంగళవారం సాయంత్రం మంగళగిరి ఆటోనగర్లోని ఎమ్మెల్యే ఆర్కే కార్యాలయంలో పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఆప్కో మాజీ chairman Chillapalli Mohan Rao, YSR Congress party senior నాయకులు మాజీ M P P Dontireddy Vemareddy, Duggirala Z P T C Mekathoti Aruna, Y S R Congress party నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, ఎమ్మెల్యే ఆర్కే, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు మాట్లాడారు.
బలహీన వర్గాల వారు, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తూ వారికి రాజ్యాంగంలో రాజ్యాధికారాన్ని కట్టబెట్టాలి అనే దిశగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుని రాజకీయాల్లో తీసుకువస్తూ కేవలం రెండంటే రెండు పేజీల మేనిఫెస్టోని ఏర్పాటు చేసుకొని ఆ రెండు పేజీల మేనిఫెస్టోని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తొంభై శాతం పైగా చెప్పినటువంటి వాగ్దానాల్ని అమలు చేసి నేను చేసినటువంటి మంచి మేలు మీ కుటుంబాలకి ఎటువంటి అవినీతి లేకుండా, వివక్షత లేకుండా అర్హులైనటువంటి మీ అందరికీ చేరి మీ కుటుంబాలు బాగుపడ్డాయో అని మీరు తలిస్తే నాకు అండగా నిలబడండి అని చెప్పి చెబుతూ, మరొక వైపున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కుట్రలు కుతంత్రాలు పన్నుతూ వాళ్ళంతా కూడా పేదల మీద యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో తన రెండు పేజీల మేనిఫెస్టోని అమలు చేసి తనకి ఇచ్చినటువంటి రాజ్యాధికారానికి సరైనటువంటి జవాబును చెబుతూ రేపు మార్చి మూడవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు జిల్లా మేదరమెట్ల వద్ద గొప్ప బహిరంగ సభని సిద్ధం పేరుతోటి నిర్వహిస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఈ రోజున పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, సోదరులు మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ గంజి చిరంజీవి గారు, సోదరులు చిల్లపల్లి మోహన్ రావు గారు, పెద్దలు వేమారెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ మేమందరం కూడా జగనన్న సిద్ధం సభకి సన్నద్ధం అయ్యాము అని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ ఈ సిద్ధం సభలో పాల్గొని మేమందరం కూడా జగనన్న వెంట నడవటానికి నిశ్చయించుకున్నాము. దానిలో భాగంగా why not one seventy five నియోజకవర్గాల్లో భాగంగా మంగళగిరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగనన్న బాటలో జగనన్న వెంట నడవటానికి స సిద్ధమైందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
మార్చి మూడవ తారీఖు సిద్ధం మహాసభ మార్టూరు దగ్గర ఏర్పాటు చేశారు. సిద్ధం మహాసభలో మూడు జరిగినాయి, నాలుగో సభ అక్కడ జరుగుతుంది. అంటే నా నాలుగు ప్రాంతాల్లోనూ ప్రజలందరికీ కూడా మన యొక్క పరిపాలనా విధానాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అంటే మన ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అనే ఆలోచనతో భారీగా ఈ సిద్ధం మహాసభలన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. జరిగినటువంటి మహాసభలను కూడా మనం చూసాం. ప్రజలు తండోపతండాలుగా లక్షలాది కార్యకర్తలు, ప్రజలు కూడా పాల్గొన్నారు. పరిపాలనా విధానం మొత్తం కూడా ఈ రాష్ట్రంలో ఏ రకంగా జరిగింది, గతంలో ఏనాడు జరగనటువంటి పరిపాలన ఈనాడు జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. పేద బలహీన వర్గాలు పేదరికాన్ని నిర్మూలన చేయటం, తర్వాత ప్రతి ఇంట్లోనూ చదువుకునేటటువంటి పరిస్థితిని కల్పించటం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడటం, చదివించుతుంటే పనులకు పంపించేటటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ముఖ్యమంత్రి గారు పరిపాలనా విధానాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి శైలిలో ఏర్పాటు చేశారు. పరిపాలన అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలను అడిగి తెలుసుకొని వాళ్ళ అవసరాలను తీర్చటమే పరిపాలనా విధానం అనేది ఆయన యొక్క ఆలోచన. ఆ రకంగానే ఈ ఐదు సంవత్సరాల పరిపాలన జరిగిందనే విషయాన్ని ప్రజలు ఎవరూ కూడా మర్చిపోలేదు. వాళ్ళకు కూడా ప్రతి ఇంట్లో ఇప్పుడు మనం మంగళగిరి నియోజకవర్గాన్ని చూస్తే ఎక్కువ మంది, మూడు వంతులు పైగా, మూడు వంతులు కాదు ఇంకా ఎక్కువ మంది, ఎయిటీ.